అమ్మా, అమ్మా భువనేశ్వరి, అమ్మా భువనేశ్వరి దేవి,
ఎవరు? ఎవరు కావాలండి?
నేనమ్మా మీ అన్నయ్యని తల్లి.
మా అన్నయ్య. మా అన్నయ్య ఎవరు? నేను గుర్తుపట్టలేకపోతున్నాను. ఎవరండి?
నాకు నేనే పరిచయం చేసుకోవాల్సి వచ్చింది అమ్మా. మీ పిన్ని గారి అబ్బాయిని, పురంధేశ్వరి గారి అబ్బాయినమ్మా నేను.
పురంధేశ్వరి గారి అంటే మా పిన్ని, మా పిన్ని వాళ్ళ అబ్బాయి. అన్నయ్య,
అవునమ్మా, నేను మీ అన్నయ్యనమ్మా, అన్నయ్యని.
అన్నయ్య, ఏంటన్నయ్య, ఏంటన్నయ్య ఇలా అయిపోయావు?
ఏం చెప్పమంట
నీ ఏషం ఏంటి, నువ్వేంటి? అయినా ఇన్నాళ్ళు ఏమైపోయావన్నా, ఏమైపోయావు?
ఏం చెప్పమంటావు తల్లి? ఈ కాని స్టేషన్లో ఏ రైతుకు పెట్టుబడి కావాలన్నా నా దగ్గరికి వచ్చి, ఏమండి మహేష్ బాబు గారు మాకు నాకు కావాలన్నా, వడ్డీకి కావాలన్నా, వ్యవసాయ పనులకు కావాలన్నా, మా బాబుకి ఉద్యోగ ధర్మంగా డబ్బులు కావాలన్నా నా కాడికి ఒకప్పుడు అడుక్కునేవారు తల్లి. ఆ విధంగా జనాన్ని అందరినీ నమ్మి లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి దివాలు చెడ్డాను తల్లి. ఎటు చూసినా వర్షాలు లేక ఆ రైతులను కూడా నేను అడగలేక కోల్పోయాను తల్లి. ఇంతలో నేను ఏం చెయ్యాలనో నాకు అర్థం కాని పరిస్థితిలో బాగా ఆలోచన పడి ఉన్నానమ్మా. ఇంతలోనే నాకొక చెల్లి ఉన్నది. నా చెల్లిని రాజా రఘునాథ వర్మ గారికి ఇచ్చిన రోజుల్లో వాళ్ళది ఒక పెద్ద కుటుంబం అని నా చెల్లెలు ఇక్కడ ఉన్నది. నా చెల్లెలు కూడా నన్ను ఆదుకోకపోతుందా అని ఒక గుర్తు లాంటి జ్ఞాపకం వచ్చి నీ దగ్గరకు వచ్చాను తల్లి. ఇంతలో బావగారి రాజా రఘునాథ గారు వర్మ అంటే హడలు హడలెత్తిపోతుందమ్మా ఈ కోదాడ పరంగాణంలో. అలాంటి దివాణాలు కాస్తైనా కాస్తైనా నా చెల్లెలు నా బావగారికి చెప్పి ఏదో అలా ఉద్యోగం ఇప్పిస్తుందని ఆశపడి వచ్చాను తల్లి.
అన్నయ్య, నువ్వు అడగాల? మన ఊరిలో ఈ దివానాల్లో ఎంతో మంది బతుకుతున్నారు. అలాంటిది నా అన్నయ్య ఎన్నో బాధలు పెట్టుకుని ఒక చెల్లెలుందని గుర్తు పెట్టుకుని వచ్చినందుకు ఆ మాత్రం నేను చేయలేనా? ఉండన్నయ్య, ఆయనతో మాట్లాడి విషయాలన్నీ చెప్తాను.
ఆ నమ్మకంతోనే వచ్చాను తల్లి.
సరేనన్నయ్య, అలాగే నువ్వు ఇక్కడే ఉండు, ఆయన తీసుకుని వస్తాను.
ఏమిటి భువనేశ్వరి ఇంత వరిగా ఉన్నావు, ఏం సంగతి?
ఏమండి, మరేం లేదు, తను మా అన్నయ్యేనండి.
ఎవరు? మీ అన్నయ్య? అసలు నాకు మీకు ఒక అన్నయ్య ఉన్నాడనే సంగతే ఇంతవరకు చెప్పలేదు. ఎక్కడన్నయ్య, ఎప్పటి అన్నయ్య అయినా?
ఆయన మా పిన్ని వాళ్ళ అబ్బాయి అండి. మా అన్నయ్య చాలా బాధల్లో ఇక్కడికి వచ్చాడు. మనం ఉన్నామని మన ఆసరా కోరి వచ్చాడు. అందుకే ఇక్కడ ఏదో ఒక పని మీరే ఇప్పించాలని అడుగుతున్నానండి.
భువనేశ్వరి, నువ్వు చెప్పటం ఈ రాజా రఘునాథ వర్మ కాదనటమా? ఆ, ఇంతకు నీ పేరేమిటి?
బావగారు, నా పేరు మహేష్ బాబండి.
ఓహో, మహేష్ బాబా. ఏంది నాయన మొత్తం ఈ అవతారం ఇట్లయింది?
ఇప్పుడే మా చెల్లెల గారికి నా గోస వివరించి చెప్పుకున్నాను నాయన.
ఆ భువనేశ్వరి చెప్పటం మేము కాదనటమా? ఆ భువనేశ్వరి, మన దివాణాలోకి ఒక గుమస్తా తక్కువ ఉన్నాడు. ఇతన్ని మన గుమస్తాగా తీసుకొని ఏదో ఒకటి బతికి చెడ్డాడు కదా.
సరే అమ్మా, అలాగే బావగారు,
లేదు లేదు, సారీ దునియా ఏక్ తరఫ్ సాలే భవనయా ఏక్ తరఫ్ అని ప్రపంచం మొత్తం ఒకవైపు, బావా బామర్దుల వైపు. జాగ్రత్తగా చేసుకో.
అలాగే బావ. డ్రెస్ డ్రెస్ నాన్న,
రైట్. భువనేశ్వరి, చాయ్ చేసి తీసుకొద్దురా.
పదమ్మా, పద నాన్న, మనకేం ఇబ్బంది లేదు.
సరే పదండి.